నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ఖాజాగూడ జిహెచ్ఎంసి పిల్లల భవిష్యత్తు సైన్స్ ఫెయిర్ మీద ఆధారపడి ఉంటుందని, వారి యొక్క కలలు వెలికి తీయడానికి సైన్స్ ఫెయిర్ బాధపడుతూ బోధపడుతుందని మాట్లాడారు. అయితే ఈ యొక్క కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉందని, పాఠశాలలకు వస్తున్న పిల్లల తల్లిదండ్రులందరూ కూడా వంద శాతం హాజరై వారందరికీ ఇట్టి కార్యక్రమం నిర్వహించడం, మేము మా పిల్లలకి చేయించిన పరికరాలను మేము చూడడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. వేదికపై కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా మేము ముందుంటామని, మా సహాయ సహకారాలు ఉంటాయని ఒకే మాటగా తెలియజేశారు.
అందరం
వీరయ్య గారు,
అమరేంద్ర.
అమరాజు గారు, రమేంద్ర రెడ్డి గారు, మిగతా వారందరూ ఉన్నారు. మన కదిలింటి అశోక్ రాజు గారు దీనికి ముఖ్య కారణము. ఇది కల్పించడానికి, సైన్స్ ఇచ్చి ప్రేరేపించడానికి ఈ కాలనీ తాలూకా ప్రెసిడెంట్ గారు స్టడీ చప్పుడు లేకుండా మెల్లిమెల్లిగా పనులన్నీ చేపిస్తుంటారు. పద్మావతీదేవి గారు ఈడ వీరిని వీరిని రెండు వాక్యాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఒక మాట చెప్పు. కార్యక్రమం ఉద్దేశం.
అందరికీ నమస్కారము. సైన్స్ సైన్స్ అనేది చాలా సింపుల్. అది ఎవ్రీడే మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. అది ఇంటి నుంచి రావాలా. మన పెద్దవాళ్ళు ఏదైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు సింపుల్గా చిన్న చిన్నవి ఎలా అప్లికబుల్ అవుతుంది అనేది పిల్లలకి నేర్పిస్తే అప్పుడు వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ పెరిగి దాన్ని అలానే ముందుకు తీసుకెళ్తారు.
అందరికీ నమస్కారం అండి.
వైజయంతి నా పేరు.
నా పేరు వైజయంతి. నేను గవర్నమెంట్ టీచర్గా చేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అందరూ మా స్టూడెంట్స్ లాగానే కనిపించారు. ఎందుకంటే జెడ్పీ స్కూల్ టీచర్గా చేశాను కదా, నాకు అందరూ అలాగే కనిపించారు. సో అందుకని ఏదో కొంత చెయ్యాలి అనే లోపల తపనతోటి ఈ స్టడీ సర్కిల్ స్టార్ట్ చేశాము మేము. ఈ స్టడీ సర్కిల్లో ముఖ్యంగా మా కాలనీలో ఉన్న వాచ్మెన్లు నలభై రెండు ఫ్యామిలీస్, ఆ ఫ్యామిలీస్లో చదువుతున్న ఇరవై ఏడు మంది పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ చదువుతున్న పిల్లలు మేము సెలెక్ట్ చేసుకున్నాం. ప్రతి వారము మేము త్రీ టు ఫైవ్ పెడతాము క్లాసెస్. అలాగే every day five to seven చెప్తాము. వాళ్ళకి ఏ డౌట్స్ వచ్చినా సరే మేము క్లారిఫై చేస్తాము. ఈ కార్యక్రమంలో మాకు సహకారంగా ఇక్కడ జాబ్ చేస్తున్న చాలా మంది పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు వాళ్ళందరూ వచ్చి ఫెసిలిటేటర్స్గా చేస్తున్నారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే నా ఫ్రెండ్స్ పూజల్లో ఎంత బాగా సహకరిస్తారో అలాగే ఇలా మంచి కార్యక్రమాలు కూడా నా వెంట ఉంటూ నన్ను నడిపిస్తారు. దీనికి వాళ్ళకి నేను చాలా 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 కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
మా ప్రస్తుతం ఈ science day motto twenty twenty four ఏంటంటే science is sustainable for future. So మా ఇప్పుడు మేము మా గోల్ ఏంటంటే science and everyday life is cannot be should not be separated. మనకి సైన్స్ లైఫ్ రెండు పక్క పక్క నడుస్తున్నట్లే ఉండాలి. ఎందుకంటే మనం ఎక్కడ చూసినా సైన్సే కనిపిస్తుంది. ఆలోచన మారాలి, క్వశ్చనింగ్ రావాలి, ప్రశ్నించాలి, పరిశీలించాలి, పరిశోధించాలి, అన్వేషించాలి. దాన్ని మనము అధిగమించి విజయ పతాకం ఎగరవేయాలి. ఇది మా మోటో. Thank you.
క్షమించాలి, శ్రీ అమరేంద్ర గారు మాట్లాడుతుంటే నేను స్టాప్ చేశాను. వారిని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం. నేను ఇదిగో.